ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా ఈ మాట తప్ప వేరే మాట వినిపించట్లేదు వైసీపీ నుంచి. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినదే, లేదంటే ఆ పార్టీలో ఉన్న మిగిలిన ఎమ్మెల్యేలు మాట్లాడినదే. ఎందుకు వెళ్ళట్లేదు మీరు అసెంబ్లీకి అని ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు ముందుగా చెప్పేది ఈ ప్రతిపక్ష హోదా ఇస్తేనే వెళ్తామని. అయితే దీని మీద స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఒక క్లారిటీ ఇచ్చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదు అంటూ స్పష్టం చేశారు. ప్రజలే ఇవ్వలేదు, ఇంకా నేను ఎలా ఇస్తాను అనేది ఆయన చెప్పిన మాట. అయితే దీనికి సంబంధించి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న చెప్పుకొచ్చారు. తాజాగా ఎందుకు ఇవ్వరు, ఒకప్పుడు Chandrababu కు నేనే ప్రతిపక్ష హోదా ఇచ్చాను అని చెప్పుకొచ్చారు. దాన్ని కూడా ఖండిస్తున్నారు టీడీపీ నేతలు. ఈ నేపథ్యంలోనే ప్రతిపక్ష నాయకుడు హోదాకి ఎవరైనా అర్హులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు, కోర్టు తీర్పులు, సభా సాంప్రదాయాల ఆధారంగానే నిర్ధారిస్తారు. ఆంధ్రప్రదేశ్ వేతనాలు, పింఛన్ల చెల్లింపు, అలాగే అనర్హతల తొలగింపు చట్టంలోని సెక్షన్ 12 ప్రకారం ఎవరికైనా ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వాలంటే ఆ వ్యక్తి చట్టసభలో సభ్యులై ఉండాలి, ప్రభుత్వ వ్యతిరేక పార్టీకి సభలో నాయకుడై ఉండాలి, ప్రతిపక్ష పార్టీలో ఆ పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి, ప్రధానంగా ఆ వ్యక్తిని సభాపతి ప్రతిపక్ష నాయకుడిగా గుర్తించాలి, అత్యధిక సంఖ్యాబలం ఉండాలి, అలాగే అత్యధిక సంఖ్యాబలం ఉన్న ప్రతిపక్షాలు ఒకటి కంటే ఎక్కువ ఉంటే ఆ పార్టీల హోదా దృష్ట్యా వాటిలో ఏదో ఒక పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చే అధికారం సభాపతికి ఉంది. ఇందులో స్పీకర్ నిర్ణయానికి తిరిగి ఉండదు. ఇది అయ్యన్న పాత్రుడు చెప్పింది. అంటే ఇక్కడ వాస్తవానికి సభాపతి తలుచుకున్న, సభ తలుచుకున్న, బాబుగారు తలుచుకున్న, ప్రభుత్వం తలుచుకుంటే ఇవ్వచ్చు ప్రతిపక్ష హోదా అనేది. కాకపోతే అసలు ఇచ్చే ఛాన్సే లేదు, ఇచ్చే ఆలోచన లేదు అనేది క్లారిటీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో 1972-77 మధ్య, అలాగే 94-95 మధ్య సభలో ఏ ప్రతిపక్ష పార్టీకి కూడా కనీసం 10% సీట్లు రాలేదు. అప్పుడు ఎవరికి ప్రతిపక్ష నాయకుడు హోదా దక్కలేదు. అంటే 5, 7, 8, 16, 17వ లోక్సభలోను కూడా 10వ సూత్రాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడు హోదా ఎవరికి ఇవ్వలేదు అని కూడా తేల్చి చెప్పారు. తెలంగాణలో 2019 జనవరిలో ప్రతిపక్షంలో ఉన్న అతిపెద్ద పార్టీ నాయకుడికి ప్రతిపక్ష నేత హోదా ఇచ్చిన తర్వాత పరిణామాల్లో సంఖ్యాబలం తగ్గడంతో స్పీకర్ ఆ గుర్తింపుని ఉపసంహరించారు అనేది కూడా తాజాగా గుర్తు చేశారు. అంటే ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇచ్చే ఉద్దేశం స్పీకర్కి కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ లేదు. జగన్మోహన్ రెడ్డి ఇంకా అసెంబ్లీకి వెళ్తారా వెళ్ళరా అనేది ఆయన ఇష్టం.